నటసింహం బాలయ్య నిజంగా గాడ్ ఆఫ్ మాసెస్ అనిపించుకుంటున్నాడు. మొన్న అఖండ టూ టీజర్ పేలిందనుకుంటే ఇప్పుడు అఖండలోనే మరో పాత్రలో మాటల తూటాలు పేల్చాడు. బ్లాస్టింగ్ రోర్ వినిపించాడు. ఊహకి కూడా అందనంత హై ఇంటెన్స్ ఫైర్ సీన్స్ తో అఖండ టూలోని రెండో పాత్ర గ్లింప్స్ ని వదిలింది ఫిలిం టీం. ఓ రకంగా ఇది క్రిస్మస్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్లా డబుల్ బొనాన్జానే. ఒకటి మాస్ పాత్ర, మరొకటి డివోషనల్ యాత్ర. రెండో కూడా అఖండలో హిట్ బీట్ ని పెంచినవే. వాటికి డబుల్ డోస్ ఇస్తూ ఇప్పుడు ఇంకాస్త మాస్ డోస్ పెంచేశాడు బోయపాటి. మొన్న అఖండ టూ తాండవం ఫస్ట్ టీజర్ సోషల్ మీడియాను షేక్ చేస్తే ఇప్పుడు అంతకు మించేలా మాటలు తూటాలు పేలుస్తూ మరో పాత్రతో మైండ్ బ్లాంక్ చేస్తున్నాడు బాలయ్య. మరోసారి బోయపాటి తన మాస్ మార్క్ని మాటల తూటాలతో పేల్చాడు. వాటి రీసౌండ్ తో హిస్టరీ రిపీట్ చేసేలా ఉన్నాడు. మొన్న ఒక టీజర్ అయింది, నిన్న మరో టీజర్ గర్జించింది. మరి నెక్స్ట్ ఏంటి? పాటల తూటానేనా? ముహూర్తం ఎప్పుడు? Have a look.
Akhanda two మీద చాలా వరకు ప్రమోషన్తో పాటు ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు చూస్తుంటే ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెరుగుతున్నాయన్నారు. కానీ ప్రమోషన్లో ఎమోషన్ మిస్ అవుతుందన్న కమెంట్లు పెంచారు. వాటికే సింగిల్ సింపుల్గా బ్రేక్ లేసింది అఖండ టూ టీం. రెండో టీజర్తో మాటల తూటాలు పేల్చిన గాడ్ ఆఫ్ మాసెస్ ఇప్పుడు మూడో తూటాకు సిద్ధమయ్యాడు. ముందుగా అఖండ టూలో బాలయ్య నాగసాధువు పాత్రల తాలూకా టీజర్ వచ్చింది, మైండ్ బ్లాంక్ చేసింది. కట్ చేస్తే ఇప్పుడు అఖండ టూలో బాలయ్య వేసిన మరో పాత్ర టీజర్ వచ్చింది, మాటల తూటాల గర్జనతో యూట్యూబ్ షేక్ అయింది. కట్ చేస్తే ఇప్పుడు మూడో తూటా బాంబులా పేలబోతుంది. నవంబర్ ఫస్ట్ వీక్లో అఖండ టూ తాండవం తాలూకా పాట రాబోతుంది. అఖండ నార్త్ ఆడియన్స్ ని కూడా ఆకట్టుకుంటుందని దాని సీక్వెల్ ని ఈసారి హిందీలో కూడా ప్యారలల్ గా ఒకేసారి రిలీజ్ చేస్తున్నారు. నటసింహం అలియాస్ గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య కెరియర్లో తొలి పాన్ ఇండియా మూవీగా ఈ సినిమా ట్రెండ్ సెట్ చేయబోతుంది. డాకు మహారాజ్, వీరసింహారెడ్డి కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయ్యాయి. కాకపోతే నార్త్లో జనాలు ఓ తెలుగు సినిమా హిందీలో రాబోతుందంటే ఎదురు చూసేంతగా క్రేజ్ మాత్రం అఖండ టూకే క్రియేట్ అయింది. అందుకే అదే బాలయ్య తొలి పాన్ ఇండియా మూవీగా గుర్తింపు పొందుతుంది. అంతా అఖండ నార్త్లో దూసుకెళ్లటం వల్లే జరిగింది. ఫలితంగానే Akhanda two movie pre release business ఐదు వందల యాభై కోట్ల నుంచి ఏడు వందల కోట్లకు చేరుకుంది. నార్త్లో ఇది మరో కాంతారా అవుతుందంటున్నారు. డివోషన్కి తోడు మాస్ మతిపోగొట్టే యాక్షన్ డ్రామా ఉండటం వల్లే సక్సెస్ మినిమం గ్యారంటీ అయింది. అయితే ఇంతగా అటు మార్కెట్ ఇటు ఎక్స్పెక్టేషన్స్ వల్ల క్రేజ్ పెరుగుతుంటే ప్రమోషన్ విషయంలో అఖండ టీం వెనకబడిందన్నారు. కానీ రెండు టీజర్లతో బాంబులు పేలుస్తూ పోతున్న బోయపాటి మూడో బాంబుని పాట రూపంలో వదలబోతున్నాడు. తర్వాత ప్రతి సోమవారం లార్డ్ శంకర స్పెషల్గా ఒక్కో పాట ఒక్కో సోమవారం రిలీజ్ కాబోతుంది. అలా డిసెంబర్ ఐదు వరకు వరుసగా ప్రమోషన్ని రకరకాలుగా ప్లాన్ చేశారని తెలుస్తోంది.